మనం ఈ వీడియోలో ధనం, జనం, యవ్వన గర్వం ఉంటే ఏమవుతుందో విషయాలను తెలుసుకుందాం. మా కురు ధన జన యవ్వన గర్వం. మనిషికి అహంకారం అనేది అనేక కారణాల నుంచి వస్తుంది. కొంతమందికి తాను గొప్ప శ్రీమంతుడును అని, కొంతమందికి తాను పండితుడను అని, కొంతమందికి తాను మహాబలశాలి అని అహంకారం, కొంతమందికి అన్నీ నాకే తెలుసు అని, ఇంకొంతమందికి 10 మంది నన్ను పొగుడుతున్నారు, నన్ను మించిన వారు ఈ ఊరిలో లేడని. ఈ అహంకారం వచ్చిన వాడు రావణాసురుని వలె తప్పుడు పనులు చేస్తాడు. రావణుడు సీతాపహరణమునే మహాపరాధం చేశాడు. అప్పుడు ఎంతోమంది రావణాసురుడికి బుద్ధి చెప్పారు. మాతామహులు మాల్యవంతుడు కూడా బుద్ధి చెప్పడానికి ప్రయత్నించాడు. పెడచెవిన పెట్టాడు. చివరికి సర్వనాశనం అయ్యాడు. ఆరంభంలోనే వివేకం తెచ్చుకొని అథవా పెద్దవాళ్ళు చెప్పిన మాటలు విని ఆ పని చేయకుండా ఉన్నట్లయితే పరిస్థితి వేరుగా ఉండేది. వీటన్నిటికీ మూల కారణం అహంకారం. అహంకారం మనిషి పతనానికి కారణం. దానిని దూరం చేసుకోవాలి. భగవంతునికి ఇష్టమైన వాడు ఎవ్వరూ అంటే అహంకారం ఇసుమంతైనా లేనివాడు. తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణునా ఆమానినా మానదేన కీర్తనే యః సభాహరీహి. ఎవరైతే లవనేశం కూడా అహంకారం లేకుండా ఉంటాడో, లవనేశం అంటే ఇసుమంతైనా, అంటే ఇసుక రేణువంత లేదంటే ఉప్పు రేణువంతైనా సరే అహంకారం లేకుండా ఉంటాడో, ఎవరైతే సదా ఓర్పుతో ఉంటాడో వాడు భగవంతునికి ఇష్టమైనవాడు. అందుకే భగవత్పాదులు మనకు చెప్పిన మొట్టమొదటి మాట మా కురు ధన జన యవ్వన గర్వం హరతి నిమిషేత్కాలః సర్వం. నువ్వు వేటిని చూసి అయితే అహంకారపడుతున్నావో అవి శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఒక్కటే, భగవదనుగ్రహం. భగవదనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాడి జీవనం ఉత్తమంగా పవిత్రంగా ఉంటుంది. కేవలం మన యొక్క ఐశ్వర్యం, పాండిత్యం, బలాన్ని నమ్ముకొని విచ్చలవిడిగా ప్రవర్తిస్తే మన పతనానికి కారణమవుతుంది. ఈ విషయం శృంగేరి జగద్గురు వైభవం నుండి తీసుకున్నాము. శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఓం శ్రీ హనుమత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం.